ఊరు <clears throat> ఎల్వి గ్రామంలో రోడ్లపై నీరు పారుతున్న, మురికి కాలువలు నిండి ఉన్న గ్రామ ప్రజలు అదే మాదిరిగా నీళ్లలో నడుస్తూ వెళ్తున్నారు. గ్రామ పంచాయత్ సెక్రటరీ మాత్రం ఏమాత్రం కన్నెత్తి చూడటం లేదు కన్నెత్తి చూడటం లేదు. దీనిపై ఆ ప్రజలు ఎన్నిసార్లు చెప్పినా చూసి చూడనట్టు ఉంటాడు. దీనివల్ల పిల్లలకు డెంగ్యూ, మలేరియా అటువంటి రోగులు వస్తాయి. ప్రభుత్వము ఉద్యోగులు అంటారు అపరిశుభ్రత ఉండొద్దు, పరిశుభ్రత ఉండాలని. అపరిశుభ్రతకు లోపమై ఎల్వి గ్రామం ఉన్నది. దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని T nine reporter Venkatesh, Nirmal జిల్లా తానూర్ మండల్. ఊరు <clears throat> ఎల్వి గ్రామంలో రోడ్లపై నీరు పారుతున్న, మురికి కాలువలు నిండి ఉన్న గ్రామ ప్రజలు అదే మాదిరిగా నీళ్లలో నడుస్తూ వెళ్తున్నారు. గ్రామ పంచాయత్ సెక్రటరీ మాత్రం ఏమాత్రం కన్నెత్తి చూడటం లేదు కన్నెత్తి చూడటం లేదు. దీనిపై ఆ ప్రజలు ఎన్నిసార్లు చెప్పినా చూసి చూడనట్టు ఉంటాడు. దీనివల్ల పిల్లలకు డెంగ్యూ, మలేరియా అటువంటి రోగులు వస్తాయి. ప్రభుత్వము ఉద్యోగులు అంటారు అపరిశుభ్రత ఉండొద్దు, పరిశుభ్రత ఉండాలని. అపరిశుభ్రతకు లోపమై ఎల్వి గ్రామం ఉన్నది. దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని T nine reporter Venkatesh, Nirmal జిల్లా తానూర్ మండల్.